Welcome to our channel. పాత శారీస్కి బ్లౌజులు నెక్స్ చిన్నవైపోతూ ఉంటాయి, బ్యాక్ సైడ్ పైకి పైకి పోతూ ఉంటాయి. ఈ బ్లౌజ్కి అయితే బ్యాక్ సైడ్ పొడవైతే సరిపోయింది, నెక్ చిన్నదిగా ఉంది, దాన్ని పెద్దది చేయమని ఇచ్చారు. దాన్ని ఎలా కుట్టాలో చూద్దాము. సైడ్ అంతా ఓపెన్ చేసేసాను, సైడ్ జాయింట్స్ అంతా ఓపెన్ చేసేసి షోల్డర్ దగ్గర రెండు కరెక్ట్గా పెట్టుకొని దీన్ని మనం ఏ షేప్ కావాలంటే ఆ షేపు ఇలా గీసుకోవాలి. నేనైతే వి షేప్ పెట్టాను. స్టార్ నెక్ అయినా పెట్టుకోవచ్చు, రౌండ్ నెక్ అయినా పెట్టుకోవచ్చు, స్క్వేర్ నెక్ అయినా పెట్టుకోవచ్చు. ఇట్లా స్టార్ నెక్ పెట్టేటప్పుడు, ఏ నెక్ పెట్టేటప్పుడైనా కొంచెం సైడ్స్ అంతా కరెక్ట్గా పెట్టుకొని అప్పుడు కట్ చేసుకోవాలి. కుట్టినప్పుడైనా మనకు నెక్స్ అయ్యి తేడా వస్తుంది, కానీ మనం కరెక్ట్గా చూసి కట్ చేసుకోవాలి. నేనైతే ఇట్లా వి షేప్ కట్ చేశాను. ఆ మధ్యలో కూడా కొంచెం నెక్ సరిలేదు, దాన్ని కూడా కట్ చేసేసాను. ఇప్పుడు మనం నెక్ని అంతా ఓపెన్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసుకుందాము. ఫ్రంట్ నెక్ కూడా కొంచెం పైకి ఉంది. ఇదేమో స్టార్ నెక్ పెట్టారు కానీ పైకి ఉంది, దాన్ని కొంచెం పెద్దది చేసుకుందాము. చక్కగా దాన్నే కట్ చేసి కొంచెం సైడ్ తీస్తే సరిపోతుంది. అంతా రెండు పీసులుగా ఊడదీసేసి ఇలా నెక్ అంతా ఒకసారి ఒక లైన్ కుట్టు వేసుకుందాము. కుట్టు వేసేసుకున్న తర్వాత మనకు పైపింగ్ క్లాత్, ఈ క్లాత్ ఏమో శారీ కలర్ అండి, ఆ కలర్ వేస్తున్నాను. శారీ అయితే ఈ కలర్లో ఉంది. మనం మామూలుగా ఎలా పైపింగ్ వేసుకుంటామో అలా మొత్తం కుట్టేసుకోవాలి. మన బ్లౌజులకి ఎలా మనం పైపింగ్ వేసుకుంటామో అలాగేనండి. మొత్తం పైపింగ్ క్లాతు ఒక పాదం పైన కుట్టుకుంటూ పోయి అక్కడక్కడ ఇలా డాట్స్ పెట్టుకోవాలి. డాట్స్ పెట్టుకొని పైపింగ్ చేసేసుకుందాము. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క నుండి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇలా ఓపెన్ చేసుకున్నందువల్ల మనము పైపింగు నీట్గా వేసుకోగలుగుతాము. జాయింట్ ఉన్నప్పుడైనా వేసుకోవచ్చు. కొంచెం అనుభవం ఉండే వాళ్ళైతే జాయింట్ ఉన్నప్పుడైనా వేసుకోవచ్చండి, అంతా ఇప్పుకోకుండా. శారీస్కి ఒక్కసారి రెండుసార్లు కట్టి అలా పెట్టేస్తూ ఉంటాము. వాటి బ్లౌజులు మళ్ళీ మనం కొనాలంటే కాస్ట్ అవుతుంది, ప్లస్ మనకు దొరకవండి. అందువల్ల ఆ బ్లౌజ్ని ఒక 2-3 సార్లు అయితే కట్టుకోవచ్చు కదా, దానివల్ల ఇలా చేసుకోవచ్చు. లోపల ఎక్స్ట్రా అంతా కట్ చేసేసి ఇంకా బ్యాక్ నెక్ పెద్దదైతే దాన్ని ఎలా కుట్టుకోవాలి అలాంటివి కూడా చూపిస్తాను. బ్యాక్ పొడవు తక్కువైతే ఎలా కుట్టుకోవాలి అవి కూడా చూపిస్తానండి. నేను బబుల్స్ లాగా పెడదామని ఇలా తయారు చేసి పెట్టుకున్నాను. మనం పైపింగ్ వేసినప్పుడు ఆ లైన్ వేసుంటాం కదా కుట్టు, ఆ కుట్టు పైనే కుట్టుకుంటూ వస్తే మనకు ఇంకో కుట్టు లేకుండా దాంట్లోనే కలిసిపోతుంది. ఈ బబుల్స్ పెట్టేటప్పుడు కుట్టేటప్పుడు కొంచెం పైకి లేమెత్తి పాదము కుట్టండి, నీట్గా వస్తుంది. కొత్తగా కుట్టే వాళ్ళైతే ఒక ఇంచు ఒక ఇంచు డాట్ లాగా పెట్టుకొని తర్వాత కుట్టుకోండి, అన్నీ కరెక్ట్గా వస్తాయి. అప్పుడు చిన్నగా నిదానంగా కుట్టుకోండి. పాత శారీస్ బ్లౌజులు చాలా వరకు పక్కన పెట్టేసి ఉంటారండి. మీ దగ్గరలో ఉన్న టైలర్ని ఇలా అడిగితే వీడియోస్ చాలా ఉంటాయండి, ఇలాంటివి చూపించి అడిగితే వాళ్ళైనా నిదానంగా వాళ్ళకి టైం ఉన్నప్పుడు కుట్టిస్తారు. నేను ఇలా చాలా తయారు చేసుకొని ఉన్నానండి బ్లౌజులు. ఇలా కొందరైతే వెనక మడత వరకు కిందికి మడత పెట్టి కుడుతూ ఉంటారు. అలాంటిదైతే ఇంకా ఈజీగా ఉంటుందండి. మడతకు అవసరం లేదు, దాన్ని ఇప్పేస్తే మనకు మొత్తం బ్యాక్ సైడ్ పొడవు వచ్చేస్తుంది.
మనం ఖాళీగా ఉన్నప్పుడు ఇలా బబుల్స్ తయారు చేసి పెట్టుకుంటే తొందరగా అయిపోతుందండి. ఇది ఇంట్లో మిషన్ ఉన్న వాళ్ళైనా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నవి ఇంట్లో మిషన్ ఉండే వాళ్ళు ఖాళీగా ఉండకుండా వాళ్ళ బ్లౌజులు ఇలా కట్ చేసుకొని నీట్గా కుట్టుకోవచ్చండి. ఇప్పుడు ఆ లోపల ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుందాము. కొంచెం వదిలేసి మిగతాదంతా కట్ చేసుకోవాలి. పైన ఇంకో కుట్టు వేసుకున్నప్పుడు దాని మీద పడితే స్టిఫ్గా అట్లే ఉంటాయండి, పక్కకు రాకుండా స్టిఫ్గా ఉంటాయి. దానిపైన ఒక కుట్టు వేస్తే అలాగే ఉంటాయి. నెక్కుకు పైపింగ్ వేసాం కాబట్టి హ్యాండ్స్ కూడా వేసుకోవాలి. నెక్కుకు ఒకటి వేస్తే హ్యాండ్స్కి బాగుండదు, హ్యాండ్స్ కూడా వేస్తేనే బాగుంటుంది. హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేసి బబుల్స్ పెట్టేశాను. మనం సైడ్ కుట్టు పెట్టుకున్నాం, ముందు కుట్టు పెట్టుకున్న దానిపైనే కుట్లు వేసేసుకోవచ్చండి. మనకు బాడీ అంతా సరిపోయింది కాబట్టి అలాగే కుట్టేసుకోవచ్చు. లేదు లూజ్ కావాలంటే ఒక కుట్టు వదిలేసి పక్కన వేసుకున్నా సరిపోతుంది. ఇలా ఎక్స్ట్రా పెడితే ఎవరికైనా సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ప్లెయిన్గా ఉన్న బ్లౌజు ఇలా డిజైన్ అయిపోయింది. ఇప్పుడైతే శారీ దేనికైనా చిన్న చిన్న ఫంక్షన్లు కూడా కట్టుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.